ఏపీలో కొత్తగా స్మార్ట్ కార్డులు జారీ చేస్తున్నారు. స్మార్ట్ కార్డుతో ఉపయోగం ఏంటి, అర్హతలేంటి, ఎవరు అర్హులు, దీంతో పేదలకు వచ్చే లాభం ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనిపై పూర్తిగా డీటెయిల్గా చెప్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టింది. అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డు అందించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుంది. ఈ కొత్త రేషన్ కార్డుల పౌర సరఫరా వ్యవస్థలో పారదర్శకతను పెంచడంతో పాటు లబ్ధిదారులకు మరింత మెరుగైన సేవలు అందిస్తాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తుంది. కొత్త రేషన్ కార్డులు స్మార్ట్ కార్డులుగా రూపొందించారు. వీటికి క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా లబ్ధిదారుల వివరాలను డిజిటల్గా సులభంగా ట్రాక్ చేయొచ్చు. దీనివల్ల రేషన్ కార్డు పంపిణీ ప్రక్రియలలో మరింత పారదర్శకత, జవాబుదారీతనం పెరుగుతాయి. ఏటీఎం కార్డు సైజులో ఉంటాయి. దీనివల్ల దీన్ని సులభంగా జేబులో పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు. ఈ కొత్త కార్డుల ద్వారా రేషన్ దుకాణాలలో సరుకులు తీసుకునే ప్రక్రియ సులభతరం అవుతుంది. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా కుటుంబ సభ్యుల వివరాలు డిస్ప్లే అవుతాయి. దీనివల్ల లబ్ధిదారులు సరుకులు తీసుకోవడానికి ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం ఉండదు. పంపిణీ విధానం, లావాదేవీలు. ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను మొదట విజయనగరం జిల్లాలో ప్రారంభించనున్నారు. జిల్లాలో ప్రస్తుతం ఉన్న ఐదు లక్షల డెబ్బై ఒకటి వేల మూడు వందల యాభై ఎనిమిది రేషన్ కార్డుదారులందరికీ ఈ కొత్త కార్డులు అందుతాయి. దీంతో పాటు కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న యాభై వేల మందికి పైగా లబ్ధిదారులకు ఇదొక శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. చాలా కాలంగా కొత్త కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నిర్ణయం ఎంతో ఊరటను కలిగిస్తుంది అని చెప్పాలి. ఈ కార్డుల పంపిణీ గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి మరీ చేస్తారు. లబ్ధిదారుల ఆధార్ కార్డుతో అనుసంధానించబడిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీ చెప్పి బయోమెట్రిక్ వేసిన తర్వాతే రేషన్ కార్డును పొందాల్సి ఉంటుంది. దీనివల్ల సరైన అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ కార్డు అందేలా పారదర్శకతను పాటించబడుతుంది. స్మార్ట్ రేషన్ కార్డు కేవలం రేషన్ సరుకులు తీసుకోవడానికి మాత్రమే ఉపయోగించబడదు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పలు సంక్షేమ పథకాలకు కూడా అర్హత పొందాలంటే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఉదాహరణకు తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలకు అర్హత ఉన్న వారికి గుర్తించడానికి రేషన్ కార్డు ఒక ముఖ్యమైన ఆధారంగా పనిచేస్తుంది. క్యూఆర్ కోడ్ ఉండటం వల్ల భవిష్యత్తులో ఏదైనా ప్రభుత్వ పథకాలను సంబంధించిన లావాదేవీలను సులభంగా ట్రాక్ చేయడానికి ఇది సహాయపడుతుంది. మొత్తంగా కొత్త రేషన్ కార్డు పంపిణీ ద్వారా ప్రభుత్వం పౌర సరఫరా వ్యవస్థను ఆధునీకరించడానికి, లబ్ధిదారులకు మరింత సమర్థవంతమైన సేవలు అందించడానికి కృషి చేస్తుంది అని చెప్పవచ్చు.